రాష్ట్ర బంద్లో పాల్గొన్న భద్ర నడిగొట్టు సంతోష్. హైదరాబాద్ నగరంలో ప్యారడైజ్ సర్కిల్లో జరిగిన రాస్తారోకోలో సామాజిక తత్వవేత్త, ప్రముఖ రచయిత, బీసీ సంఘాల జాతీయ నాయకులు, తెలంగాణ ఉద్యమ నాయకుడు డాక్టర్ సిహెచ్ భద్ర నేతృత్వంలో సనత్నగర్ నియోజకవర్గ వివిధ ప్రాంతాలలో పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకోలు, బంద్ పెద్ద ఎత్తున జయప్రదం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ సంఘ సేవకుడు, బీసీ జాతీయ నాయకుడు నడిబొట్టు సంతోష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా భద్ర మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు సహకరించిన ప్రజా సంఘాలకు, రాజకీయ పార్టీ నాయకులకు, ప్రజానీకానికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ ఉద్యమం కేవలం ప్రారంభం మాత్రమే. వచ్చే ఎన్నికల నాటికి అగ్నిగుండంలా ఆవహించి తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో బీసీలకు సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా సంపూర్ణ స్వాతంత్రాన్ని సాధించేంత వరకు మరొక తెలంగాణ పోరాటంగా దీన్ని పేరే బీసీ రాజ్యాధికార ఉద్యమంగా రానున్న రోజులలో ప్రజలకు విస్తృతంగా తీసుకొని పోయి గ్రామ స్థాయిలో జేఏసీలు ఏర్పాటు చేసి తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్రంలో బీసీని ముఖ్యమంత్రి చేసేదాకా మేము ఈ రోజు నుంచి నిద్రపోమని, అమరవీరుల ఆశయాలు సాధిస్తామని ఈ సందర్భంగా భద్ర పేర్కొన్నారు. ఈ సందర్భంగా సంతోష్ నడిగొట్టు మాట్లాడుతూ అన్ని రాజకీయ పార్టీలు బీసీలను గత డెబ్బై ఆరు సంవత్సరాలుగా మోసం చేస్తూనే ఉన్నాయి. బీసీలు పాపం వాళ్ళు వాళ్ళనే మోసం చేసుకుంటూ అన్ని రాజకీయ పార్టీ చుట్టూ తిరుగుతున్నారు. కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ, రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇద్దరు తోడు దొంగలాగా, వాళ్లకు తోడు దొంగలకు తోడు గజ తోడు దొంగలాగా బీఆర్ఎస్ పార్టీ అందరూ నాటకాలు చేస్తున్నారు. ఈ బంద్లో ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొనకుండా కేవలం కాలయాపన చేస్తున్నారు. ఇప్పటికైనా బీసీలు రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఎదగడానికి ఐక్య పోరాటాలు చేయాలి, రాజ్యాధికారం హస్తగతం చేసుకోవాలి. అప్పుడు మాత్రమే బీసీల బతుకులు మారుతాయన్నారు. గుల్జర్ల తరహా మరాఠీలను స్ఫూర్తిగా తీసుకొని ఎక్కడికక్కడ దేశం మొత్తం స్తంభింపజేస్తామని, భవిష్యత్తులో బీసీల తడాకా చూపిస్తామని, అన్ని రాజకీయ పార్టీలు బీసీలను పార్టీ అధ్యక్ష పదవుల్లో వెంటనే నియమి ఇవ్వాలని, బీసీల పట్ల వాళ్ళ నీతి నిజాయితీ చిత్తశుద్ధిని ప్ర ప్రకటించకపోతే అన్ని రాజకీయ పార్టీలు బీసీ ద్రోహులేనని చరిత్రహీనులుగా మిగులుతారని సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘాల నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.